నమస్తే, welcome to NTV business. భారతదేశంలో తీవ్రమైన చలి కారణంగా ఇంధనానికి డిమాండ్ తగ్గింది. దీంతో డిసెంబర్లో పెట్రోల్, డీజిల్ అమ్మకాలు తగ్గినట్లు ప్రభుత్వ రంగ పెట్రోలియం కంపెనీల ప్రారంభ విక్రయాల డేటా నుండి ఈ సమాచారం అందింది. అంతకుముందు ఏడాదితో పోలిస్తే 2023 డిసెంబర్లో 1.4% తగ్గి 27.2 లక్షల టన్నులకు చేరుకోగా, డీజిల్ డిమాండ్ 7.8% తగ్గి 67.3 లక్షల టన్నులకు చేరుకుంది. ఉత్తర భారతదేశంలో చల్లటి వాతావరణం ప్రారంభం కావడంతో వాహనాల్లో ఎయిర్ కండిషన్కు డిమాండ్ తగ్గింది. దాని కారణంగా ఇంధన వినియోగం కూడా తగ్గింది. ఈ క్రమంలో పెట్రోల్ విక్రయాలు నెలవారీ ప్రాతిపాదికన 4.9% తగ్గాయి. అంతకుముందు నవంబర్లో 28.6 లక్షల టన్నులు వినియోగించారు. అంటే డీజిల్ వినియోగం 7.5% తగ్గింది. భారతదేశంలో అత్యధికంగా వినియోగించబడే ఇంధనం డీజిల్. ఇది మొత్తం పెట్రోలియం ఉత్పత్తులలో 40% వాటాను కలిగి ఉంది. దేశంలోని మొత్తం డీజిల్ విక్రయాల్లో రవాణా రంగం వాటా 70%. అయితే గత కొన్ని నెలలుగా దేశీయంగా ఇంధనం వినియోగం తగ్గుముఖం పట్టింది. అక్టోబర్లో పెట్రోల్, డీజిల్ రెండిటికి డిమాండ్ పెరిగినప్పటికీ నవంబర్లో డీజిల్ వినియోగం 7.5% తగ్గింది. విమానాల్లో ఉపయోగించే ఇంధనం ఐటీఎఫ్ విక్రయాలు డిసెంబర్లో వార్షిక ప్రాతిపాదికన 3.8% పెరిగి 6,44,900 టన్నులకు చేరుకున్నాయి. అయితే ఇది 2019 డిసెంబర్ నాటి ముందు కంటే 6.5% తక్కువ. అటు వంట గ్యాస్ అమ్మకాలు డిసెంబర్లో వార్షిక ప్రాతిపాదికన 27.3 లక్షల టన్నుల వద్ద దాదాపు స్థిరంగా ఉన్నాయి. నెలవారీ ప్రాతిపాదికన నవంబర్లో ఎల్పిజి డిమాండ్ 25.7 లక్షల టన్నులు ఎల్పిజి వినియోగంతో పోలిస్తే 6.2% పెరిగింది.